మౌని, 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 ఏమైంది? ఏమైంది? సారీ సారీ మౌని,
నేను 2 feet distance అన్నా కదా, అందుకే డాన్స్కి ఒప్పుకున్నా కదా. నువ్వు కూడా ఓకే అన్నావు.
మిస్టేక్లా అయిపోయింది, మళ్ళీ రిపీట్ కాదు. సారీ మౌని.
బలిగాడికి ఏడున్నాడో.
ఏ సన్నీ, ఒక ఫోటో తీరా.
మౌని హాయ్.
హాయ్.
రేవంత్ అటు.
ఏ మౌని, ఇగో తీసుకో.
ఏంది? ఏంది ఇది? వద్దు వద్దు.
ఏ ఉంచు, ఈడ రేట్లు ఒక రేంజ్లో ఉన్నాయి.
వద్దు.
ఏ నాకు తర్వాత ఇచ్చలే, ఉంచు.
ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ లే ఫ్రెండ్స్కి. పెళ్లి చేసుకునేటోళ్ళు, అమెరికా పోయేటోళ్ళు, జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చిర్రు. ఫస్ట్ టైం నేను ఇస్తున్నా, హ్యాపీగా ఉంది. అంతా నీ వల్లనే.
ఏ
thanks.
అట్లేం లేదు, పోదాంపా. అరే దీరు దా.
Monida, come first. Let's go guys, fifth floor.
Hey Revanth నా బాస్.
హాయ్.
ఏ బాస్ కాదు, partner. Hi.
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 Sunny, Dheeru. Lift వచ్చింది.
Cheers! Cheers to our Chakkar Rani for the greatest dancing job! And for your boss! Sorry, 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 partner! Yeah, cheers!
Hey, let's dance. ఏ పద పద పద, let's go, let's go, let's go, come on.
Sunny నడు.
అరే మీరు పోండ్రా, రోజు డాన్సే కదా చేసేది.
అన్న పదండి. సరే అన్న. సరే అన్న, మేము పోతున్నాం మరి.
ఏం చదువుకున్నావు బ్రదర్?
డిగ్రీ ఓపెన్లో కట్టేసిన.
ఓ, బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నా? జుంబా ఏంటి, ఈ కల్ఫిల్ లాగేనా?
ఏ అంత కాదు, జస్ట్ బిల్డింగ్ మీద స్టార్ట్ చేసినాం, ఇప్పుడు చాలా పెద్దగా అయింది.
ఓ
ఇప్పుడు మౌని వచ్చినాక 100 మంది పైన జాయిన్ అయ్యారు.
ఓ
మా ఏరియాలో Revanth Zumba centre full famous అన్నట్టు.
ఓ, ఎంత మిగులుతుంది బ్రో?
మంచిగానే అవుతుంది, హ్యాపీ ఉన్నాం. ఇంకా 2-3 నెలల ఎట్లన్నా 15 లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టనీకి ప్లాన్.
మోనీ లేకుండా పెడతావా? అదే మోనీ లేకుండా 15 lakhs investment అన్నావు, చేస్తావా?
మౌని ఎందుకు ఉండదు బ్రదర్?
మోనీ ఇంట్లో చెప్పిందా? ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలియదు కదా. అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారు అనుకుంటున్నావా? వాళ్ళ చిన్నాన్న ఎవరు తెలుసా? పెద్ద పటేల్. నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు.
బ్రదర్, నువ్వు ఫీల్ అవ్వకు, ఏమనుకోకు. లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు, లైఫ్ పెడుతున్నావు, అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే. అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో. ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే, కానీ ఊర్లో నీ మొక్కం కూడా చూడదు, తాకని కూడా తాకదు. 2 feet minimum distance maintain చేస్తుంది. అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో, అలా వెళ్ళిపోతుంది బ్రదర్, I guarantee. అయినా మీకే బిజినెస్ ఎందుకు బ్రదర్? ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా, ఈజీగా దొరుకుతాయి కదా నీకు.
Up, left, right. ఏంది బాయా, ఏం చేస్తున్నావు? కమాన్. అరే మేడం, ఎన్నిసార్లు చెప్పాలే, వంగలేరా? కమాన్.
అన్నా, కొత్త centre broker. Break break break. Mouni వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
అన్నా ఒక నిమిషం. ఏమరా కథలు పడుతున్నావా? మౌని ఎందుకు నువ్వు చెయ్యి చేపిరా, ఆమె ఎప్పటికుంటుందా ఏంది?
Come on boys.
హాయ్, ఏందబ్బా సీరియస్గా ఉన్నావు? లేట్ అయిందనా? రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా, టైర్డ్ అయినా నిద్ర వచ్చింది, సారీ.
కొత్త జూంబా సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా, ఆ టెన్షన్లో ఉన్నా.
ప్లీజ్ కన్ఫర్మా?
అదే గాంధీ స్టాచ్యూ దగ్గర.
నేను చూడద్దా? ఏందబ్బా నవ్వుతలేవు?
ఏ అట్లేం లేదు. సాయంత్రం ఊరు పోతున్నా, అర్జెంట్ పనుంది.
4 రోజుల పండగ కదా, నేను కూడా వస్తా.
మంచిది, వెళ్ళు. ఏందే గంగవా,
ఏమిరా ఎర్రతేలాడు, అంత మంచిదేనా?
ఇగో అట్లున్నానే, నువ్వు ఎట్లున్నావే స్నో వైట్?
అరే పట్నం పోయి బాగా హుషారైనవరా.
మా అమ్మేదే.
మీ అమ్మ ఈ స్కూల్లో పిల్లలు కలెక్టర్ ఒక చదివే చెప్పుద్దట.
సరే సరే, ఇది పట్టుకో, మళ్ళీ వస్తా.
అరే అరే నీళ్ళలో అయిపోరా.
అమ్మా అమ్మా, పాయిగా.
ఆ? అరే నువ్వెప్పుడు వచ్చినావురా?
అరే ఇప్పుడే వచ్చినా నేదా.
అరే అరే నాకు స్టాక్ వస్తుందిరా, వచ్చినాక వస్తాను, ఇంటికి పో.
ఆయమ్మ తీసుకుంటుందే, నువ్వు దా దా.
అరే బ్యాగ్ అయినా తీసుకొనిరా.
అదే నువ్వు నడు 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 నడు.
ఏంద్ర నువ్వు?
ఏంద్ర సప్పుడు చెయ్యవు?
మా మన దగ్గర అమ్మేద్దామే.
ఏంది?
అమ్మా ఏంది అమ్మా బైక్ ఎక్కుమా.
పోరా, నేను రాను.
మా మా సరే చెప్పేది నే.
అయినా నువ్వు పొలం అమ్ముతావురా?
మా పొలం అమ్మనియే. అమ్మా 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 తాకుతుంది కొట్టకే ఆపే.
ఉన్న అద్దెకరం అమ్ముతావురా? చెప్పరా, చెప్పు, పోరా.
అమ్మా అమ్మా బైక్ ఎక్కే.
నేను ఎక్కరా నీ బండి, పో పోరా, రే పోరా.
అమ్మా అమ్మా ఏడికి పోతున్నావే? అమ్మా బైక్ ఎక్కే. ఏ ఇనో కదా మా. అమ్మా మా ఆపు.
ఏ మామా ఎట్లున్నావు?
అరా మళ్ళా కలుస్తారా?
అరే హాయ్ రా.
ఈవినింగ్ కలుస్తా.
సరే సరే.
నీకు చికెన్ వచ్చిన.
ఏ మొక్కానికి చికెన్ ఎందుకే? ఉన్న పొలం అమ్ముతాడంట.
ఏంది పొలం అమ్ముతానవా?
ఏ ఒర్లకే అన్నా
నీకు చికెన్ ఏమి చెప్పు, రెక్కల కట్టం చేసి అది పొలం.
ఏం పెద్దమ్మా, ఏమరా బాగున్నావా?
ఏమి మన్నా ఎన్ని రోజులు పత్తాకలేవు? రేవంత్ రాగానే ఉరుక్కుంటొచ్చినావా?
ఏమా పోలీసు వాళ్ళ బతుకులు ఏం చెప్పమంటావు అక్క?
అన్నాదా కూసు.
అరే మన పొలం సంగతి చెప్పిండ్రా పంచాయతీలా. నిన్న నరసింహ మనిషి ఫోన్ చేసి చెప్పిండు, మాట్లాడతారట. కొంటుండొచ్చు, ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు.
ఏంద్రా అప్పుడు బేరం పెట్టేసిండ్రా? అది ఆ నరసింహంగానికి.
అక్క అరే
అమ్మా.
నేను ఇయ్యా, నేను ఒప్పుకోను. పోండ్రా, నడవండ్రా బయటికి.
అక్క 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 నేను చెప్పేది నాక.